Are you okay? Are you okay? అతను రెస్పాండ్ కాలేదు. వెంటనే పల్స్ చూశాను. పల్స్ ఎక్కడ చూడాలో తెలుసా అందరికీ? ఇక్కడ చెయ్యి కాదు. CPR ఇచ్చేటప్పుడు పల్స్ చూడాల్సింది కెరోటిడ్ పల్స్. ఇక్కడ చూడండి, ఈ మెడకి ఈ జాక్ నడిమిద్ద ఈ ఏరియా ఉంది కదా గ్రూవ్, దాంట్లో 3 ఫింగర్స్ ఇట్లా పెట్టి అందరూ చెక్ చేసుకోండి ఒకసారి. మీరు పల్స్ పాల్పేట్ అవుతున్నారో చూడండి, వస్తున్నాయా? చెక్ చేశాను. అప్పుడే చెక్ చేస్తున్నప్పుడే నేను చెస్ట్ కూడా చూశాను. అంటే చెస్ట్ మనం గాలి పీల్చుకునేటప్పుడు ఏమవుతుంది, ఆ గాలి పైకి కిందకి వస్తుంది కదా, చూశాను. ఇట్లా చూస్తే పల్స్ లేవు. ఇటు చూశాను, చూస్తే ఊపిరి కూడా ఆడడం లేదు. వెంటనే నేను ఏం చేశాను, నా సెల్ తీసుకొని 108 కాల్ చేశాను. కాల్ చేసి, హలో, ఇక్కడ ఒక పర్సన్ పడిపోయి ఉన్నాడు, పల్స్ లేవు, రెస్పిరేషన్ లేదు, నేను CPR start చేస్తున్నాను, మీరు వెంటనే రండి పలానా ప్లేస్కి చెప్పేశాను. లేదు, ఇంకొక పర్సన్ ఉన్నాడు, నాతో పాటు ఇంకొకరు ఉన్నారు, వెంటనే నువ్వు 108 కాల్ చేయి, నేను CPR start చేస్తున్నాను అంటాను. అతను 108 కాల్ చేసి అతను ఎక్కడ ఏంటి లొకేషన్ ఏం జరిగిందనేసి అతను చెప్తూ ఉంటాడు. నేను CPR start చేస్తాను. CPR ఎలా స్టార్ట్ చేయాలి? ఇక్కడ మనకు ఒక ఎముక ఉంటుంది, స్టెర్నమ్ అంటారు దాన్ని. ఆ స్టెర్నంలో లాస్ట్ పార్ట్ను జిఫాయిడ్ స్టెర్నమ్ అంటారు. అంటే ఆ ఎముక మీద పెట్టాలి, ఇక్కడ పెట్టకూడదు చెయ్యి, ఇక్కడ పెట్టకూడదు, ఇక్కడ పెట్టకూడదు. కానీ సినిమాలో ఏం చేస్తారంటే డ్రౌన్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే వాటర్ బయటికి రావాలని చెప్పి పొట్ట మీద వేసి నొక్కుతూ ఉంటారు. అది it's not a correct way. పొట్ట మీద నీళ్ళు అయినా ఏమైనా ఉన్నాయి, నువ్వు చేయాల్సిన ప్రొసీజర్ ఏంటంటే జిఫాయిడ్ స్టెర్నంలో నీ హ్యాండ్ని ప్లేస్ చేయాలి. నీ హ్యాండ్ నువ్వు ఒకవేళ నువ్వు లెఫ్ట్ హ్యాండ్ అయినావు అనుకో, ఫస్ట్ రైట్ హ్యాండ్ పెట్టాలి. లెఫ్ట్ హ్యాండ్ అయిన వాళ్ళైతే ఏదైతే డామినెంట్ హ్యాండ్ నీది ఎక్కువ ఏ చేయి అయితే ఉపయోగిస్తున్నావో ఆ చేయి అనేది పైన ఉండాలి. నేను వచ్చేసి కుడి చేతి వాడను కాబట్టి ఎడం చేయి కింద పెట్టాను. చూడండి, పెట్టేటప్పుడు కూడా ఈ హీల్ అనేది మాత్రం పెట్టాలి, ఇట్లా పెట్టకూడదు, సరేనా? హీల్ పెట్టాలి. పెట్టి దాని మీద నా చేతిని ఇట్లా లాక్ చేయాలి. లాక్ చేసి ఆమెను CPR ఇవ్వాలి. చూడండి, నా దగ్గర చూడండి, ఇచ్చేటప్పుడు ఈ ఎల్బోస్ ఉన్నాయి కదా, అవి బెండ్ కాకూడదు. నీ ఫోర్స్ అనేది ఇక్కడ నుంచి ఇట్లా వచ్చి చేతుల ద్వారా ఫోర్స్ ఇవ్వాలి. ఎందుకంటే మీరు సన్నగా ఉన్నారు, చిన్న వాళ్ళు ఉన్నారు. ఒకవేళ పెద్దోళ్ళు ఒబేసిటీ ఉంటారు, లావుగా ఉంటారు, నువ్వు ఇచ్చే ఫోర్స్ అనేది వీళ్ళ యొక్క ఎముకలు దాటుకొని హార్ట్ని మసాజ్ చేయాలి, హార్ట్ని కంప్రెస్ చేయాలి, అంత ఫోర్స్ తేవాలి, సరేనా? ఎంత నిమిషానికి 100 నుంచి 120 సార్లు ఇవ్వాలి కంప్రెషన్, సరేనా? నేను చూడు, నేను హ్యాండ్ ఎలా పెడుతున్నా చూడండి. పెట్టాను. పెట్టిన తర్వాత తీసుకొని 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. 30 అయిపోతానే వెంటనే బ్రీతింగ్ ఇవ్వాలి. ఎట్లా ఇవ్వాలి? మన దగ్గర ఏం లేవు. మౌత్ టు మౌత్ అనేవాళ్ళ, మౌత్ టు నోస్ అనేవాళ్ళ. 2 టైమ్స్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9.
మళ్ళీ ఇవ్వాలి. మళ్ళీ ఇట్లా ఎప్పటి వరకు ఇవ్వాలా? 2 మినిట్స్ వరకు ఇవ్వాలా. 2 మినిట్స్ ఇచ్చిన తర్వాత మనం మసాజ్ చేసాము. ఒకవేళ హార్ట్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చాము, హార్ట్ స్టార్ట్ అయ్యి ఉండొచ్చాము కొట్టుకోవడము, అప్పుడు మనం ఏం చేయాలా? మళ్ళీ 10 సెకండ్స్ లోపల, బిలో 10 సెకండ్స్ లోపల మనం పల్స్ చెక్ చేయాలి. అదే టైంలో ఏం చేయాలి? ఊపిరి ఆడుతుందో చూసుకోవాలా. ఓకే, పల్స్ వచ్చినాయనుకో పర్సన్ని రికవరీ పొజిషన్లో ఇట్లా బోలా పెట్టేసి కొంచెం రెస్ట్ తీసుకొని మనం పక్కనే ఉండి చూసుకుంటూ ఉండాలి. మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చెక్ చేయాలి. ఆ పల్స్ అనేది వచ్చిన పల్స్ ఉన్నాయా పోయినాయా? ఉన్నాయంటే ఓకే, 104 బండి వచ్చిన దాకా మనం అక్కడే ఉండి ప్రతి 2 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉంటాము. ఒకవేళ పల్స్ లేవనుకో వెంటనే పర్సన్ తిప్పేసి మళ్ళీ యాజ్ టీజ్గా నీళ్ళు పెట్టినామా, మళ్ళీ CPR ఇచ్చినామా, బ్రీతింగ్ ఇచ్చినామా, ఇట్లా ప్రతి 2 మినిట్స్కి ఒకసారి పల్స్ చెక్ చేసుకోవాలంతే. ఓకేనా? ఇచ్చేటప్పుడు చెస్ట్ అనేది 5 సెంటీమీటర్స్ లోపలికి వెళ్ళి రావాలి. ఈ టైప్ నేను CPR ఇచ్చేటప్పుడు ఇక్కడ కూడా ఇట్లా ఇవ్వకూడదు. ఈ చెస్ట్ అనేది పైకి రావాలి, నార్మల్గా రావాలి. చూడ, ఇలా అనడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న హార్ట్ మసాజ్ అవుతుంది, పక్కన లంగ్స్ కూడా చూడండి, నేను ఇట్లా ప్రెస్ చేశాను కదా, లోపలికి వెళ్ళినప్పుడు హార్ట్ కంప్రెస్ అయింది, లంగ్స్ కంప్రెస్ అయింది. అప్పుడు ఏమవుతుంది? హార్ట్లో ఉన్న బ్లడ్ వచ్చేసి బయటకు వచ్చేసింది, లంగ్స్లో ఉన్న ఎయిర్ బయటకు వచ్చింది. నేను పైకి అన్నాను, అప్పుడు ఏమైంది? బయట నుంచి ఎయిర్ లంగ్స్లోకి వచ్చేసింది, బయట ఉన్న బ్లడ్ హార్ట్లోకి వచ్చేసింది. మళ్ళీ నేను కంప్రెస్ చేశాను. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్ కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అందుతుంది, ఆక్సిజన్ అందుతుంది, యాక్టివేట్ కావచ్చు. ఓకేనా? ఇది CPR procedure. అర్థమైందా?